నమస్కారం అండి.
నమస్కారం,
నమస్కారం అండి. ఎక్కడ నుండి ఏం ఎవరు మాట్లాడుతున్నారు, ఏం పేరు?
నా పేరు అశోక్ రెడ్డి, అచ్చంపేట నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి. అంటే ఏంటి అంటే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఉంటుందా పోతుందా అనేది, అంటే కేటీఆర్ కూల్ చేస్తా అన్నాడు కదా అన్న, వంద రోజులలో హామీలు నెరవేర్చుకోకపోతే చేస్తా అన్నారు. అది ఏం ఏం పని చేస్తారన్న?
నేను కాలేజీలో లెక్చరర్ గా చేస్తా, ఆల్సో వ్యవసాయం అగ్రికల్చర్ చేస్తా.
రైతు బంధు పడుతుందండి?
రైతు బంధు ఎక్కడ రైతు బంధు అండి, గుంటల లెక్క పడుతుంది. ఒక ఎకరా వరకు పడ్డది. కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రోజు లేట్ అయినా రెండు రోజులు లేట్ అయినా రైతు బంధు పడలేదని ఏడ్చిన సన్నాసి నా కొడుకులు ఈ రోజు మరి ప్రశ్నించే యువకులు గొట్టాలు ఎక్కడ పోయినాయి? ఇప్పటికీ రాష్ట్రంలో రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది జనవరి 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 సంక్రాంతి పండుగ వెళ్ళిపోయింది. ఊర్లలో రైతులు నాట్లు వేసే టైము, యూరియా బస్తాలు తెచ్చుకుంటారు, పిండి బస్తాలు తెచ్చుకుంటారు, కూలీల ఖర్చులు ఉంటాయి. ఇప్పటికీ రైతు బంధు పడలేదు. రెండు ఎకరాలున్న రైతుకు రైతు బంధు రాలే. డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ తొమ్మిదికి పోయి రెండు లక్షల రూపాయలు బ్యాంకులో పోయి తెచ్చుకోమంటున్నారు. నిన్న పేపర్ లో తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు ఎవరైతే రైతులు రుణమాఫీలు చెల్లించలేదో వాళ్ళ మీద కేసులు పెట్టండి అనే ఒక వార్త సమాచారాన్ని మంత్రి గారు సహకార బ్యాంకు సొసైటీ సొసైటీలకు అందజేశారు. మరి ఎటు పోతుంది గవర్నమెంట్? ఇదేనా మార్పు? ఇట్లా ఇట్లా ఇట్లా
ఇప్పుడు మా మార్పు కోసం పోరాడిన వాళ్ళ గురించి ఏం మాట్లాడతారన్న?
మార్పు కోసం పోరాడిన వాళ్ళు వీళ్ళు ఇచ్చిన హామీలను గురించి కూడా ప్రశ్నించాలి కదా. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది వచ్చింది. రుణమాఫీ సంగతి ఏమైంది? ఎందుకు కేసులు పెట్టమని, రైతుల మీద కేసులు పెట్టమని ఒక వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు సహకార బ్యాంకులకి. మరి ఇట్లాంటి అంశాలు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ప్రశ్నించే గొట్టాలు ఉన్నాయి కదా యూట్యూబ్ ఛానళ్ళు. తీన్మార్ మళ్ళీ చెప్పు, రైతులను చెప్పుతో కొడతా అంటున్నారు. రైతులంటే అంత చులకనగా అనిపిస్తున్నారా మరి ఆయనకి?
అంటే మీకు మీకు రుణమాఫీ అయిందా అన్న?
మొదటిసారి వచ్చిందండి మాకు, మా కుటుంబానికి ముగ్గురికి, మా కుటుంబం ముగ్గురికి పొలం ఉంది, ముగ్గురికి ఒక లక్ష రూపాయల వరకు అందింది. ఇంకా తొమ్మిది తారీఖు నాడు చేస్తున్నాడు. మరి దాని విధి విధానాలు లేవు. బ్యాంకుల నుంచి దానికి నోటీస్ వస్తుంది, కట్టాలన్నా కట్టుకోవద్దా, రుణమాఫీ చేస్తారా చేయరా చెప్పొచ్చు కదా డైరెక్ట్. మాది సహకార బ్యాంక్ లోనే లోన్ ఉంది.
ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీల మీద అభిప్రాయం ఏందన్న మీది?
ఆ ఆలు లేదు చూలు లేదు, అల్లునికి పెళ్లి కూతుర్ని చూసినట్టుంది వ్యవహారం.
ఆరు గ్యారంటీలు అని పెడుతున్నారు, పెట్టిర్రు. ఆ డాటా ఏమైందో తెలియదు. సరే, ఆరు గ్యారంటీల దేవుడు ఎరుగు కానీ మరి ఆరు ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర డాటా ఉంది, రైతుల యొక్క డాటా ఉంది. నువ్వు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇవ్వచ్చు రైతు భరోసా కింద. మళ్ళీ కొత్తగా తీసుకునేది ఏంటండి? వ్యవసాయ శాఖ దగ్గర రైతు బంధు యొక్క రైతుల యొక్క వివరాలు అన్ని ఉన్నాయి. ఇంకొకటి ఇంకో కాన్సెప్ట్ ఏంది, మరి ఎవరికి ఇస్తారు, బెనిఫిషియర్ ఎట్లా సెలెక్ట్ చేస్తారు అనేది లేదు. ఒక బ్యాంక్ ఖాతా తీసుకోలేదు, ఏదో నామకే వస్తు పేపర్లు తీసుకున్నారు. ఈ ఇదొక నాకు తెలిసి పార్లమెంట్ ఎన్నికల స్టంట్ లేక అనిపిస్తుంది.
అంటే మరి పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించబోతుంది అంటే రైతులు మరోసారి కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తారంటారా అన్న?
ఖచ్చితంగా వేయాలండి. ఊర్లలో కరెంట్ కోతలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
ఆహా, కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అంటున్నారు కదా, కేసీఆర్ ఇచ్చినట్టే ఇస్తున్నాం మేము అంటున్నారు.
ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుందండి? మా ఊర్లోనే ఈ రోజు పొద్దున నేను మోటార్ గాడికి పోతున్నా. రోజు పొద్దున సాయంత్రం ఎప్పుడు పోతుంది? ఐదు గంటలకు పోతుంది, నైట్ ఎనిమిదికి వస్తుంది. పొద్దున కూడా ఏడు ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు పవర్ ఉంటలేదు. ఒక్కొక్క ఫీడర్ మూడు మూడు గంటల కోతలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ ఇప్పుడే. నాట్లే పెట్టలేదు ఇంకా. హైదరాబాద్ లో రెండు రెండు గంటలు కట్టని ఆల్రెడీ ఓ విద్యుత్ సంస్థలు ఆల్రెడీ డిక్లేర్ చేసినాయి.
అవును అవునవును.
ఎటువైపు పోతుంది? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎక్కడ ఇస్తున్నారు? అధికారికంగా వాళ్ళే వాళ్ళ డిస్కమ్ లో ఇస్తున్నాయి కదా, రెండు గంటల కరెంటు కట్ చేస్తామని చెప్తున్నాయి కదా. మరి ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాయంటే చెప్పుతో కొట్టాలి మళ్ళా.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ నే ఈ నే ఈ పాలన అంటే ఈ నలభై దాదాపు నలభై రోజులుగా వస్తూ ఉంది కదన్న, ఆ వంద రోజులు అడిగారు కదా, ఈ నలభై రోజులలో మీ ఎలా అనిపిస్తుంది ఆ ఒక మార్పు కావచ్చు తెలంగాణ రాష్ట్రంలో?
ఇట్లా
సరే మార్పు జరిగింది, మరి ఎలా ఎలా చూడొచ్చు ఈ మార్పును, ఎలా ప్రభుత్వం నడుస్తూ ఉంది?
మార్పు వచ్చింది. ఎవరి ఎవరిలో మార్పు వచ్చింది? ప్రశ్నించే గొట్టాలు ఉన్నాయిగా, యూట్యూబ్ గొట్టాలు, వి సిక్స్ రఘు, తీన్మార్ మల్లన్న, వాళ్ళలో మార్పు వచ్చింది. కానీ ప్రజల యొక్క జీవితాల్లో ఏం మార్పు రాలే. ఉచిత బస్సు ప్రయాణం అని పెట్టిరు, ఎక్కడ ఆపుతలేవు, స్టాప్లలో ఆపుతలేవు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక గ్రామ గ్రామం నుంచి ఇంకో గ్రామం మధ్యలో స్టాప్ ఉంటే ఆపట్లేదు. ఓన్లీ కొన్ని స్టాప్ లో పరిమితమైన సంఖ్యలో బస్సులు ఉన్నాయి, అపరిమితంగా ప్రయాణికులు ఉన్నారు. ఇట్లాంటి వ్యవస్థ తయారైంది. దానివల్ల ఏమైతుంది, బస్సుల సంఖ్యను పెంచి చేస్తే మంచిగా ఉంటది కదా.
అంటే ఆల్రెడీ హైదరాబాద్లో ఎనభై బస్సులు పెంచాము, గ్రామ స్థాయిలో కూడా పూర్తి స్థాయి పెంచామని చెప్తా ఉన్నారు కదా.
ఎక్కడండి, మా ఊరికి మూడు బస్సులు వచ్చేది ఇంతకు ముందు, ఇప్పుడు ఒకటే బస్సు నడుస్తుంది. ఇప్పుడు అచ్చంపేట నుంచి కల్వకుర్తి మధ్యలో మా ఊరు ఉంటది.
ఓకే
ఇంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు బస్సులు నడిచేది.
ఓకే.
ఇప్పుడు మూడు గంటలకు నాలుగు గంటలకు ఒక బస్సు వస్తుంది, ఒకటే బస్సు నడుస్తుంది.
అంటే ఇప్పుడు అచ్చంపేట అంటే మీ రేవంత్ రెడ్డి నియోజకవర్గమే కదా?
ఆ సొంత నియోజకవర్గమే, పరిస్థితి అట్లే ఉంది.
మొత్తానికైతే అంటే ఈ నలభై రోజుల పాలన ఏమేమి గమనించారన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో?
ఇవన్నీ ఉన్నాయి.
ఇరవై నాలుగు గంటల కరెంటు.
ప్రభుత్వము ఏదో చేస్తామని చెప్పింది ఎలక్షన్ ముందర. ప్రజలందరూ ఉన్నారు, ఊర్లలో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులు వృద్ధాప్య పింఛన్ల కోసము కాంగ్రెస్ ఇంతకు ముందు ప్రభుత్వాలు చేయలేదని ప్రభుత్వం మీరు ఆశలతో ఎదురు చూస్తున్నారు. కానీ వీళ్ళు ఎంతసేపు ఉన్నా అవినీతి చేసింది అది ఇది అని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు తప్ప ఆచరణకు నోచుకోవట్లేదు మరి ఎక్కడ.
రైట్ రైట్ thank you అన్న.